Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. Notification ఏదైనా వేదిక ఒక్కటే. పుస్తక ప్రపంచంలో రారాజు సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్, బెల్లంపల్లి చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్కు opposite, Divya lodge complex, Surabhi biryani house కింద, బస్టాండ్ రోడ్. విస్తృత్ పబ్లికేషన్ వారి అద్భుత ఆవిష్కరణ. డాక్టర్ రాపాల రాజు, డాక్టర్ జయప్రకాష్ నారాయణ రెడ్డి, బాలరాజు వంటి హేమా హేమిలచే ఇదివరకు రిలీజ్ కాబడిన child development and pedagogy and విద్యా దృక్పథాలు, క్విక్ రివిజన్ చార్ట్లు అద్భుతంగా సేల్స్ కావడం వలన దాదాపుగా ఇరవై వేలకు పైగా చార్ట్స్ అమ్ముడుపోవడం జరిగినది. దానివలన విద్యా దృక్పథాలను దృష్టిలో పెట్టుకొని గత పది సంవత్సరాలుగా ప్రముఖ డిఈడి మరియు బీఈడి కాలేజీలలో లెక్చరర్గా మరియు ప్రిన్సిపల్గా పనిచేసిన డాక్టర్ రాపాల రాజు గారి ఆధ్వర్యంలో విస్తృత్ పబ్లికేషన్ వారి అద్భుత ఆవిష్కరణ విద్యా దృక్పథాలు ప్రాక్టీస్ బిట్స్, నాలుగు వేలకు పైగా ప్రాక్టీస్ బిట్స్. ఈ బిట్స్ మరియు నాలుగు వేలు అనేది తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ మరియు సిలబస్ను అనుసరించి ప్రతి topic wise, sub topic wise practice bits, జతపరచడం బిట్స్, ప్రీవియస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. ప్రతి డిఎస్సి అభ్యర్థి చేతిలో ఉండవలసిన పుస్తకం. ప్రతి అభ్యర్థి దీన్ని తప్పకుండా ప్రాక్టీస్ చేయాలి. తర్వాత అద్భుతమైన పుస్తకం మీ లక్ష్య సాధనలో మీరు తప్పకుండా విజయాన్ని అందిస్తుంది. ప్రాచీన పూర్వవేదం నుండి స్వతంత్ర పూర్వం వరకు విద్య అభివృద్ధి ఏ విధంగా జరిగింది, అందులో ప్రాచీన విద్యలో వేద విద్య, వేద విద్యకు సంబంధించిన బిట్స్, వేదం అనగా తెలుసుకోవడం, విజ్ఞానం, జ్ఞానము వృద్ధిలోకి తేవడం. ఏ కాలాన్ని వేదకాలం అంటారు. ఈ విధంగా వేదకాలం బిట్స్, వేద విద్యకు సంబంధించిన బిట్స్ ఇవ్వడం జరిగినది. తర్వాత వేద విద్యకు సంబంధించిన ప్రీవియస్ బిట్స్. తర్వాత బౌద్ధ విద్య పబ్బజ అనగా త్రీ are అనగా బౌద్ధ విద్య ప్రయోజనం కానిదేంటిది, క్రింది వన్లో బౌద్ధ మత సూత్రం కానిదేంటిది, బౌద్ధ విద్య అంతరించిపోయింది ఎప్పుడు. తర్వాత బౌద్ధ విద్య గురించి ప్రీవియస్ బిట్స్, ప్రతి టాపిక్ వైజ్ జతపరచడం బిట్స్. తర్వాత topic wise, lesson wise bit bit ఇవ్వడం సిలబస్. జైన విద్య, జైన విద్య ప్రీవియస్ బిట్స్, మధ్యయుగం విద్య, ఇస్లాం విద్య బిట్స్, ప్రీవియస్ బిట్స్ ఈ విధంగా. తర్వాత స్వతంత్రానికి పూర్వం విద్య వివిధ కమిటీలు ఏ విధంగా, మద్రాసు విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపించబడింది, హంటర్ కమిషన్ తన నివేదికను ఎప్పుడు ఇచ్చింది, చార్లెస్ వుడ్ కమిషన్ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది, దాదాపుగా అన్ని ఇయర్స్ ఉంటాయి. దాదాపుగా ఈ టాపిక్ నుంచి నూట పదికి పైగా బిట్స్ ఇవ్వడం జరిగినది.
ఇవి. తర్వాత ఆయుధానికి సంబంధించిన ప్రీవియస్ బిట్స్, అట్టా కమిటీ ఇవన్నీ. తర్వాత స్వతంత్రానంతరం వివిధ విద్యా కమిటీలు, Ishwarbhai Patel committee, Ramamurthy committee, Janardhan Reddy committee, school బ్యాగులపై మాధ్యమిక విద్యా కమిషన్ ఎప్పుడు స్థాపించబడింది, విశ్వవిద్యాలయాల విరాళ సంఘానికి ఎక్కడ చట్టబద్ధత కల్పించారు. ఈ విధంగా దాదాపుగా నూట యాభై పైగా ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. తర్వాత ప్రీవియస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. విద్య యొక్క తాత్విక భావనలు, విద్యా ఉద్దేశాలు, లక్ష్యాలు, విధులు, విద్యా రకాలు, విద్యా దృక్పథాలు, విద్యా ప్రక్రియలు దాదాపుగా వంద అరవై తొమ్మిది బిట్స్ ఇవ్వడం జరిగినది. దానికి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ప్రతి టాపిక్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. విద్యకు రాజ్యాంగం సదుపాయాలు, ఆర్టికల్స్ ఏ విధంగా ఉన్నాయి అవి, దానికి సంబంధించిన ప్రీవియస్. విద్యావేత్తలు, ఇది కొత్త టాపిక్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. స్వామి వివేకానంద విద్యా విధానం, దాని స్వామి వివేకానంద గురించి ఇరవై రెండు బిట్స్ చూడండి. మహాత్మా గాంధీ విద్యా విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విద్యా విధానం, జిడ్డు కృష్ణమూర్తి గారి విద్యా విధానం, తర్వాత Gijubhai, Rousseau, Froebel, John Dewey, Montessori, Aristotle ఈ తత్వవేత్తలకు సంబంధించిన ప్రతి టాపిక్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగినది. మళ్ళా వాళ్ళకు సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. విద్య యొక్క సామాజిక కోణాలు దాని గురించి థియరీ మరి బిట్స్ ఇవ్వడం జరిగినది, ప్రీవియస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. ప్రజాస్వామ్య విద్య, ఆర్థిక విద్య యొక్క ఆర్థిక వృద్ధి, లింగ వివక్షత, సాధికారత, తర్వాత చైల్డ్ డెవలప్మెంట్ అండ్ మరి అభ్యసనం. ఈ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి అనేది మనకు క్విక్ రివిజన్ చార్ట్ విడుదల చేయడం అనేది దాదాపుగా ఇరవై వేలకు పైగా చార్ట్స్ అమ్ముడుపోవడం జరిగిందని తెలియడం చేయడం జరిగింది. ఈ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి అనేది టీచర్లకి మరియు ఫ్రెషర్స్కి ఈజీగా క్వాలిఫై కావడానికి దాదాపుగా ఆ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి చార్ట్ యందు దాదాపుగా పదిహేను వందలకు పైగా ప్రాక్టీస్ బిట్స్ ప్లస్ క్విక్ రివిజన్ చార్ట్తో కలిపి డెబ్బై రెండు పేజీలలో అద్భుతంగా ఆవిష్కరించడం జరిగినది. అది అత్యధికంగా సేల్స్ ను కలిగి ఉన్నది. ఇది అభ్యర్థి విద్యార్థి దశలు ఈ విధంగా దశలన్నీ ఇవ్వడం జరిగినది. ప్రజ్ఞ గురించి, రక్షక తంత్రాలు, రక్షక తంత్రాలు అనేది ఖచ్చితంగా ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంటుందండి. అభిరుచుల గురించి, తర్వాత అభ్యసన సిద్ధాంతాలు, అవగాహన, సృజనాత్మకత దాదాపుగా నూట డెబ్బై బిట్స్ ఇవ్వడం జరిగినది. ఉపాధ్యాయ వృత్తిపరమైన అభివృద్ధి, ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన విద్య, ఆన్లైన్ విద్య, తర్వాత professional learning units, N C F, N C F ఇది ఎక్సలెంట్ ఇంపార్టెంట్. ఈ టాపిక్ నుంచి బిట్టు కనీసం రెండు బిట్లు ఉంటాయండి. N C F, N C F T E, N C F S E, N C F two thousand ఈ నాలుగు టాపిక్ల నుంచి ఖచ్చితంగా రెండు బిట్లు ఒక మార్కు రావడానికి అవకాశం ఉంది. ఇందులోకి వెళ్ళి బిట్టు రాలేదంటే అది ఎగ్జామ్ పేపర్ మాత్రం పేపరే కాదు, ఖచ్చితంగా బిట్టు ఉంటది. అందువలన ఈ టాపిక్ నుంచి దాదాపుగా నూట డెబ్బై నాలుగు క్వశ్చన్లతో ప్రాక్టీస్ బిట్స్, అంటే ప్రతి టాపిక్ను బిట్ రూపంలో ఇవ్వడం జరిగినది. దానికి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ కూడా దాదాపు ఎన్ని ఉన్నాయంటే ఇరవై దాకా ప్రీవియస్ బిట్సే ఉన్నాయండి డిఎస్సికి సంబంధించి. ఉపాధ్యాయ స్వయం ప్రతిపత్తి తర్వాత నుంచి ఉపాధ్యాయులకు సంబంధించిన ఆర్టికల్స్ ఈ విధంగా, సమకాలీన భారతదేశంలో విద్యా పోకడలు ఏ విధంగా ఉంది, పర్యావరణము, జనాభా విద్య, లైంగిక విద్య, సమ్మిళిత విద్య, సరళీకరణం, ప్రపంచీకరణం, విద్యా సాంకేతిక శాస్త్రం, ఉచిత నిర్బంధ విద్య ఈ విధంగా ఇవ్వడం జరిగినది. తర్వాత మానవ హక్కులు, బాలల హక్కులు, అబ్రివేషన్స్ ఇవ్వడం జరిగినది. దాదాపుగా జతపరచుడు క్వశ్చన్స్ ఒక వందకు పైగా జతపరచుడు క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగినది. ఎంత బాగున్నాయంటే దాదాపుగా ప్రతి జతపరచుడు క్వశ్చన్లో నాలుగు క్వశ్చన్లు. ఇవి చేయడం వలన దాదాపుగా నాలుగు వందల పైగా క్వశ్చన్స్, ఇయర్స్ దాదాపుగా ఇయర్స్ దాదాపు ఒక వంద నుంచి ఉంటాయి ఆర్టికల్స్ అన్ని. ఈ విధంగా ఎంత ఎక్సలెంట్ గా అంటే అంత ఎక్సలెంట్ గా డాక్టర్ రాపాల రాజు గారి ఆధ్వర్యంలో రావడం జరిగినది. ఇప్పుడు రిలీజ్ చేసిన మూడు బుక్స్ ఏది? విద్యా దృక్పథాలు, quick reason chart, child development pedagogy మరియు విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రాక్టీస్ సెషన్ బిట్స్ అత్యధికంగా అమ్ముడుపోతున్నవి. క్విక్ రీజన్ చార్ట్ గా డిఎస్సికి డిఎస్సి ప్రిపేర్ అయ్యే వారి చేతిలో ఆయుధము, పరశురాముని చేతిలో అయితే గంట్ర గొడ్డలు ఏ విధంగా ఉంటుందో డిఎస్సి అభ్యర్థి చేతిలో ఈ విస్తృత పబ్లికేషన్ వారి క్విక్ రీజన్ చార్ట్ ఉండడం అనేది అద్భుతమైన పుస్తకం. మీ లక్ష్య సాధనలో మీరు తప్పకుండా విజయాన్ని అందిస్తుందని విస్తృత పబ్లికేషన్ వారు మరియు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL వారి తరపున శీఘ్రమేవ ఉద్యోగ ప్రాప్తి రస్తు అనే విధంగా ఇవ్వడం జరిగినది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మంచి బుక్స్కు సంబంధించినవి ఎక్కడ దొరికినా కూడా మనకు ఇవ్వడం జరుగుతుందని ఇది మనం తెప్పించడం జరుగుతున్నది. మన book stall Sai Ganesh book stall notification ఏదైనా వేదిక ఒకటే. Please subscribe our channel. Thank you very much. Thank you very much. Please visit the shop and see the atmosphere. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వ్యక్తిచే నడపబడుతున్న బుక్ స్టాల్, పోటీ పరీక్షల అనుభవం కలిగిన వ్యక్తిచే నడపబడుతున్న book stall Sai Ganesh book stall. పుస్తకం ఏదైనా సాయి గణేష్ బుక్ స్టాల్ యందు లభ్యమగును. తర్వాత degree test papers, P G test papers, EdCET, EAMCET, LAWCET, ICET అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ యందు లభ్యమవుతాయని సాయి గణేష్ బుక్ స్టాల్ అధినేత తెలియజేయడం జరిగినది. Please subscribe our channel. Thank you very much.